ఎండి కాసు శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా యొక్క మొదటి బహుమతి అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు,
టౌన్షిప్ అధినేత అయినటువంటి గౌరవ ఎండి అయినటువంటి కాసు శ్రీనివాస్ రెడ్డి గారి చేతుల మీద ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు బిగ్.
ఆ యొక్క గ్రామ ప్రజల చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఓకే,
రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఆ యొక్క రెండవ బహుమతి దాత
కీర్తి శేషులు గట్ల మల్లారెడ్డి, కీర్తి శేషులు గట్ల కోటిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గట్ల వెంకటేశ్వరరెడ్డి గారండి. వెంకటేశ్వరరెడ్డి అన్న గారు,
కాబట్టి మహమ్మద్ ఫరీద్ గారు రెండవ బహుమతి సాధించినటువంటి వృషభరాజ్యముల యజమాని. ఆ యొక్క రెండవ బహుమతి దాతలు ఆ యొక్క ఆలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల చేతుల మీదుగా రెండవ బహుమతి తొంభై ఒక్క వెయ్యి రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెంకటేశ్వరుడు అన్న గారు ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు బిగ్ క్లాప్. తొంభై ఒక్క వెయ్యి రూపాయలు
రవాణా అన్నా శ్రీశైలం అన్నా.
అన్న అమౌంట్ ఇవ్వాలి అన్న,
తొంభై ఒక్క వెయ్యి రెండవ బహుమతి అందజేయాలి.
అన్న అమౌంట్ ఇవ్వాలి.
సాధించినటువంటి గౌరవ పెద్దలు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపలమాన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల రెండు వందల తొంభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిగా ఎనభై ఒక్క వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఆ యొక్క దాతలు
ఆ యొక్క ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు ప్రకటించిన వారు తలకాల కోటిరెడ్డి గారు, సుందరాపురం వాస్తారు.
నరేష్ ఏయ్.
ఆ యొక్క మూడవ బహుమతి అని ఎనభై ఒక్క వెయ్యి రూపాయి తలకాల కోటిరెడ్డి గారు, దాత సుందరాపురం వాస్తారని. ఒకసారి గట్టిగా ఘనమైన చెప్పండి బిగ్ క్లాప్. ఓకే, thank you అన్న.
సాధించినటువంటి కాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, రాయచూరు రూరల్ రెండు వే రెండు వేల పదకొండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి దాతలు
నాలుగో బహుమతి దాత వెంకటేశ్వర కాంక్రీట్ షాబాద్ నగర్ అన్నబోలు రాఘవారెడ్డి, సిరివేరి సత్యబాలరెడ్డి గారు, భవనం కోటిరెడ్డి గారు, భవనం కృష్ణారెడ్డి గారు అండి. భవనం కోటిరెడ్డి గారు, భవనం కృష్ణారెడ్డి గారు, సిరివేరి సత్యబాలరెడ్డి గారు, అనుభవ రాఘవారెడ్డి గారు, వెంకటేశ్వర కాంక్రీట్ అండి.
నంద్యాల జిల్లా వారు పద్దెనిమిది వందల తొంభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా అరవై ఒక్క వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు. ఆ యొక్క దాతలు
కీర్తి శేషులు గట్ల రాజిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారు అల్లుడైనటువంటి అనంతారెడ్డి గారు సుందరాపురం వాస్తవాలు మరియు యానం రామ్కోటి రామ్కోటి రెడ్డి గారు గట్ల తిరుపతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గట్ల చిన్నరెడ్డి గారు సుందరాపురం వాస్తవాలు.
ఐదవ బహుమతి అరవై ఒక్క వెయ్యి రూపాయలు. సరి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
ఓకే.
బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పలమామిడి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు పద్దెనిమిది వందల ఎనభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ బహుమతిగా యాభై ఒక్క వెయ్యి రూపాయలు కైవసం చేసుకున్నారు దాతలు.
యానం ప్రతాప్ రెడ్డి గారు, యానం రాజశేఖర రెడ్డి గారిని యాభై ఒక్క వెయ్యి రూపాయలండి. యానం ప్రతాప్ రెడ్డి గారు, యానం రాజశేఖర రెడ్డి గారు యాభై ఒక్క వెయ్యి రూపాయలండి. యానం ప్రతాప్ రెడ్డి గారు మరియు యానం రాజశేఖర రెడ్డి గారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
ఓకే, thank you అన్న. అన్న ఏడన్నా
ఏడవ బహుమతి సాధించినటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పద్దెనిమిది వందల ముప్పై ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఏడవ బహుమతిగా నలభై ఒక్క వెయ్యి రూపాయలు కైవసం చేసుకున్నారు ఆ యొక్క దాతలు.
కీర్తి శేషుల న్యాయవాది అయినటువంటి తాండ్ర వీరేందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరియు కోడళ్ళు తాండ్ర శ్రావణ్ రెడ్డి గారు మరియు తాండ్ర విశాల గారు మాజీ జెడ్పీటీసీ కేశంపేట వాస్తవాలు. మాజీ జెడ్పీటీసీ కేశంపేట వాస్తవాలండి. నలభై ఒక్క వెయ్యి రూపాయలండి. అన్న ఫోన్ పేనా?
సాధించినటువంటి గౌరవ పెద్దలు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు పదిహేడు వందల యాభై అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిగా ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు కైవసం చేసుకున్నారు ఆ యొక్క దాతలు.
ఉరికియావత్ రాజ్యనాయక్ గారు బయాలగట్ల తాండా వాస్తారు. ఉరికియావత్ రాజ్యనాయక్ గారు ఘనమైన చప్పట్లు కీప్ క్లాప్స్ అండి. ఎనిమిదవ బహుమతి రూపాయలు.
తొమ్మిదవ బహుమతి సాధించినటువంటి గౌరవ పెద్దలు పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిగా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు ఆ యొక్క దాతలు.
కీర్తి శేషులు గట్ల నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి గట్ల చిన్నరెడ్డి గారు సుందరాపురం వాస్తారండి. చిన్నరెడ్డి గారు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు.
బహుమతి సాధించినటువంటి వారు గోపాలకృష్ణ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు పదహారు వందల ముప్పై రెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి పదవ బహుమతిగా పదకొండు వేల రూపాయలు కైవసం చేసుకుని ఉన్నారు ఆ యొక్క దాతలు.
నక్షత్ర Cosmetic centre in Keshampet Battela Shivakumar గారండి పదకొండు వేల రూపాయలు.
పదకొండవ జతకు పదివేల రూపాయలు అందజేయాలి. కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, గోపాల్ గారు, తాడిపత్రి రూరల్, అనంతపురం జిల్లా.
గార్లదిన్నె. ఓకే.